Welcome to K K Handlooms Mangalagiri అండి. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి Mangalagiri లో kandru vari street, తెనాలి రోడ్లో ఉంటుందండి. అట్లానే మన kk Handlooms Mangalagiri అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. అట్లానే ఇన్స్టా కూడా ఉంది. కొత్త కొత్త రకాలు కావాలంటే మన దాంట్లో అప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటామండి. ఇప్పుడు పండగ సందర్భంగా, సంక్రాంతి, క్రిస్మస్ సందర్భంగా కూడాను ఇట్లా కొత్త స్టాక్ అయితే వచ్చాయండి. ఇప్పుడు క్రిస్మస్ సంక్రాంతి సందర్భంగా కూడాను కొత్తగా స్టాక్ అయితే వచ్చాయండి. ఇవన్నీ ఇట్లా ఇట్లా ఇదిగోండి, ఇట్లా బేల్స్ కూడా వచ్చాయి. ఇట్లా బేల్స్ ఉన్నాయి. ఇట్లా స్టాక్ అయితే ఫుల్గా వచ్చింది. ఇప్పుడు వీటిలో సందర్భంగా ఇప్పుడు కొత్తగా మనం ఇట్లా కోటా కూడాను, కోటా కాటన్ కూడాను ఇంట్రొడ్యూస్ చేస్తున్నామండి. ఇట్లా కోటా కాటను, వీటి మీదకి మళ్ళీ డిజిటల్ ప్రింట్స్, రకరకాల ప్రింట్స్ కూడా వస్తాయండి. అట్లానే ఇవి కూడాను చికెన్ కారీ వర్కులు కూడా పెడుతున్నామండి. ఇవన్నీ కూడా వర్క్ ప్రాసెస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా చికెన్ కారీ వర్కులు అండి. వీటి మీద కూడా మళ్ళీ డిజిటల్ ప్రింట్స్ రకరకాలుగా కొత్త కొత్త రకాలు వస్తున్నాయండి. ఇవన్నీ కూడాను రా మెటీరియల్ అయితే ఇట్లా ఉంటుందండి. కొంతమంది కస్టమర్లు అడిగారు కాబట్టి చూపిస్తున్నాము. అట్లానే సరుకు తయారైన తర్వాత మనకి ఇట్లా ఇదిగోండి ఇలా వస్తున్నాయండి. ఇట్లా ఫినిషింగ్ గుడ్స్ అయితే ఇలా వస్తాయి. ఇట్లా కలర్స్ కలర్స్ ఇలా వస్తాయండి. ఇట్లా డిజిటల్ ప్రింట్స్ ఇలా వస్తాయి. ఇవన్నీ కూడా మన దగ్గర ఎప్పటికప్పుడు ఇట్లా బల్క్ స్టాక్ అయితే రెడీగా ఉందండి. ఇట్లా kk Handlooms Mangalagiri లో ఇట్లా మంచి మంచి డిజిటల్ డిజిటల్ శారీస్ ఎప్పుడు ఐదు ఆరు వందల శారీస్ రెడీగా ఉన్నాయి. ఇట్లా కొత్త కొత్త రకాలన్నీ ఉన్నాయండి రెడీగా. కొత్త స్టాకులు అయితే వచ్చాయి. ఇవన్నీ కూడాను ఏదైనా బల్క్ పర్చేజ్ కావాలనుకున్న వాళ్ళు కానీ, రీసెల్లర్స్ కానీ, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా కానీ ఈ సంక్రాంతికి క్రిస్మస్ సందర్భంగా మంచి కొత్త కొత్త కలెక్షన్స్ అయితే వచ్చాయి. తప్పకుండా రండి, మంచి బెస్ట్ బెస్ట్ ప్రైస్లు ఇస్తున్నామండి. Thanks for watching అండి.